అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా pm kisan samman nidhi yojana డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రాష్ట్ర ప్రజలందరికీ ఒక తీపి కబుర్నైతే అందించిందండి మన కేంద్ర ప్రభుత్వం. ఆ వార్త ఏంటి అంటే, pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి రిలీజ్ డేట్ని అయితే ఫిక్స్ చేసిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఎంత అమౌంట్ క్రెడిట్ కాబోతోంది, అవన్నీ మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా pm kisan samman nidhi yojana కోసం ఎదురు చూస్తున్న ప్రజలందరికీ ఒక తీపి కబురు అయితే అందించిందండి కేంద్రం. అతి త్వరలో ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయి. మనకు pm kisan samman nidhi yojana ద్వారా మనకు 6,000 రూపాయలున్న ఈ pm kisan సమ్మాన్ నిధిని 10,000 రూపాయలు అయితే చేయడం జరిగిందనమాట. మన ప్రధానమంత్రి మోదీ గారు దీనిపైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రైతులందరూ ఎప్పుడెప్పుడు ఈ 10,000 రూపాయల్లో 6,000 రూపాయలు వస్తుందా అని అయితే ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బులు అయితే ఆల్రెడీ ఇవ్వడం జరిగిందనమాట. 17వ విడత, 18వ విడత ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. 17వ విడతలో మనకు 2,000 రూపాయలు వారణాసిలో రిలీజ్ చేయడం జరిగింది ప్రధానమంత్రి మోదీ గారు. ఇక 18వ విడత డబ్బుల్ని మహారాష్ట్రలో రిలీజ్ చేయడం జరిగిందనమాట, 2,000 రూపాయలను. ఈ 19వ విడత చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఈ విడతలో ఏకంగా 6,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మనకు 10,000 రూపాయలు పెంచడం జరిగింది కదండి. ఇప్పటి వరకు 4,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక 6,000 రూపాయలు పెంచి మొత్తంగా 10,000 రూపాయలు pm kisan samman nidhi తరపున 10,000 రూపాయలు ఈ సంవత్సరానికి ఉన్న డబ్బుల్ని ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ pm kisan samman nidhi yojana ద్వారా దాదాపుగా 10 కోట్ల మంది రైతులైతే లబ్ధి పొందారు లాస్ట్ టైము. ఈసారి ఈ సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ pm kisan సమ్మాన్ నిధి యోజనకు ఒక new update అయితే వచ్చిందండి. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలన్నమాట. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి లేనట్లయితే మీకు ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కేవలం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రమేనండి, ఆంధ్రప్రదేశ్ రైతులకు మాత్రమే. తెలంగాణ వాళ్ళకి ఇంకా ఈ అప్డేట్ అయితే రాలేదు, వాళ్ళు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆంధ్రప్రదేశ్ సహా మొత్తం 10 రాష్ట్రాల్లో ఈ అప్డేట్ అయితే వచ్చిందనమాట. 10 రాష్ట్రాల్లో కొత్త రైతులు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలి అని అయితే చెప్పడం జరిగింది.
ఇది కొత్త వాళ్ళకేనండి. ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళకు ప్రస్తుతానికి ఇంకా ఏం అప్డేట్ లేదు. కొత్తగా మనకు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళు మాత్రం ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలన్నమాట. ఇక ఈ pm kisan samman nidhi yojana డబ్బులు పడాలి అంటే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఈకేవైసీ అంటే electronically know your customer. Electronically know your customer అంటే మన ఆధార్ ద్వారా మన వివరాలను ప్రభుత్వ డేటాలో చేర్చడాన్ని ఈకేవైసీ విధానం అంటారు. ఈ ప్రభుత్వ విధానంలో మనకి ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మనకు డబ్బులు అయితే పడవన్నమాట. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. 17వ విడత, 18వ విడత డబ్బులు పడని రైతులు ఈకేవైసీ చేయించుకోకపోవడం వల్లే పడడం లేదు. మనకు చాలామంది రైతులకి ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదనేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. వీళ్ళందరికీ డబ్బులనైతే హోల్డ్ చేయడం జరిగిందండి. 2000 రూపాయలు రావడం లేదు, వాళ్ళకు రాలేదన్నమాట. వాళ్ళకి ఇప్పుడు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే ఈ డబ్బులన్నీ మనకు రావడం జరుగుతుందన్నమాట. మనకు ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి రైతులందరూ. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. దీనివల్ల ఆధార్కి లింక్ అయి ఉన్న అకౌంట్కి డబ్బులు అయితే డైరెక్ట్గా పడతాయి. మనకు గతంలో రైతు భరోసా మరియు pm kisan విడతలు తీసుకున్న వాళ్లకు ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ ఉండుంటుంది, వాళ్ళు ఏమీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. అయితే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళు ఈ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ ఉంటే మాత్రమే డబ్బులు అయితే డైరెక్ట్గా పడిపోతాయి, లేకపోతే డబ్బులు అనేవి హోల్డ్లో పడతాయన్నమాట. మీకు డబ్బులు పడవు. మళ్ళీ మీరు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న తర్వాత మాత్రమే మీకు డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఇదండి పిఎం కిసాన్కి సంబంధించిన తాజా సమాచారం. ఇక pm kisan samman nidhi yojana ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే జనవరి 26 అయితే రిలీజ్ కాబోతోందన్నమాట. ఈ జనవరి 26 రిలీజ్ కాలేదు అంటే, డేట్ మిస్ అయిందంటే ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా రిలీజ్ అవుతుందని మొదటి వారంలో. కాబట్టి రైతులందరూ ఇక భయపడాల్సిన పని లేదు. ఈ విడతలో 6000 రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట రైతులందరికీ. ఇదండి pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల యొక్క సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.